ఫోన్, నాకు ఫోన్ వస్తే కదా, అటు నుంచి రావాలి, అటు నుంచి కాల్ రావాలి. ఎవర్రా నువ్వు?
హలో, అరే తమ్ముడు,
ఎవర్రా నువ్వు? అన్నా నువ్వా? చూసుకోలేదన్నా నెంబరు.
వాడెవడో TV9 జోఫర్ అంట. మన మైనింగ్ సామ్రాజ్యంలో కలితీ జరుగుతుందని వాడెవడో మన మైనింగ్ సామ్రాజ్యంలో ఒకడు కంప్లైంట్ ఇచ్చాడ్రా. నువ్వే
చూడలేదన్నా, తీసుకొస్తాను వాడిని ఎక్కడున్నా.
వాడిని 5 నిమిషాలు తీసుకొచ్చి నా కళ్ళ ముందు పడుకోబెట్టాలా?
ఓకే అన్నా.
హలో, ఎక్కడున్నావు బే?
వచ్చానన్నా.
వాడెవడో మన మైనింగ్ మాఫియాలో జరుగుతున్న అక్రమాల గురించి TV9లో ఎక్స్క్లూజివ్గా లైవ్ ఇస్తుంటే నువ్వేం చేస్తున్నావురా? ఏ పప్పుల్లో మందు తాగి అమ్మాయితో జల్సా చేస్తున్నావా? ఆ నా కొడుకు ఎవడు? Within 5 minutes Dubai నుంచి ఆందవే ఫ్లైట్. ఆ నా కొడుకు నా కళ్ళ ముందు 5 నిమిషాలు ఉండాలా, లేదంటే వాడి బదులు నువ్వు చస్తా. నా పేరేందో తెలుసుగా నీకు? మన మైనింగ్ మాఫియాలో ఒకడు అక్రమం చేస్తే వాడిని ఎంత కురాతగా చంపుతానో, దాన్ని మెయింటైన్ ఇచ్చిన వాడికి తప్పు చేస్తే తెలుసుగా, తెలుసా? నా మైనింగ్ సామ్రాజ్యంలో నేను పూడ్చిపెట్టే దానిపైన
తెలుసన్నా, తీసుకొస్తా.
దానిపైన ఒక మొక్క నాటి దీపం పెట్ట నాకు అలవాటు తెలుసు కదా నీకు. నా కొడుకును లాక్కొచ్చి నా కళ్ళ ముందు పెట్టు. Within only 5 seconds. Let's go. తీసుకురా.
ఓకే.
నే నన్ను వదలండి రా. ఎవర్రా మీరు?
రే రే, నా సామ్రాజ్యంలో ఒక్కసారి అడుగు పెట్టిన తర్వాత రే అనే అక్షరానికి పదం లేదురా బే. నా సామ్రాజ్యంలో ఒక్కసారి అడుగు పెడితే ఆ అక్షరం మళ్ళీ నీ నోటంట వచ్చిందా? నీ పీక కోస్తా నా కొడక. ఇంతకు నీ పేరేంట్రా?
క్రాంతిరా.
రాజా. ఏ క్రాంతి? మొన్న TV9లో ఎక్స్క్యూజ్ గా నా మైనింగ్ సామ్రాజ్యం గురించి ఎక్స్క్యూజ్ గా లైన్ ఇచ్చింది నువ్వే నా క్రాంతి. ఓ ఏరా క్రాంతి, రాజా రాజాతి రాజా, పూజ పూజాతి పూజ. ఇదేంటి బే? దీని కాస్ట్ ఎంతో తెలుసా నీకు?
5 రూపాయలు.
5 రూపాయల కాస్ట్ అనేది దీన్ని తాగితే మజా ఎంత కమ్మగా ఉంటుందో తెలుసా నీకు? దీన్నమ్మ నరాలే నరాలు జువ్వమంటారా బే. దీని కాస్ట్ ఎంత తెలుసారా నీకు?
250.
250. ఆఫ్టర్ ఒక సిగరెట్ ధర 100. ఆఫ్టర్ ఒక మందు కాడ ధర 250 రూపాయలు. మొత్తం కలిపితే 350 రూపాయలు. అలాంటి నా మైనింగ్లో అక్రమం జరుగుతుంటే ఎట్ట ఊరుకుంటా అనుకున్నా బే? కోస్తే కోస్తే నీ తల ఇక్కడ మన పోలేరమ్మ గుడి దగ్గర ఉండిద్ది. ఎందుకు ఇలా చేశావు?
ఇప్పుడు ఎలాగోలా మీరు నన్ను చంపేస్తారు.
మీ మైనింగ్లో జరుగుతున్న పొల్యూషన్ వల్ల దురదలు, చిన్నపిల్లల ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నాయి.
అరే క్రాంతి, నా మైనింగ్ లో పనిచేస్తున్నాడు దురదొస్తే గీక్కోవాలా, పుల్లొస్తే ఆయింట్మెంట్ రాసుకోవాలా, లేదా నా మైనింగ్ లో మట్టి రాసుకోవాలా? కాదు కూడదంటే నీకు టెంపర్ లేసిద్దిరా. అయినా నా మైనింగ్ లో పనిచేసేవాడికి ఈ వరదరాజులు ఇచ్చింది తీసుకోవాలా, పుచ్చింది పుచ్చుకోవాలా? ఇచ్చింది కాదంటే కాదంటే నీకు నీకు మల్లె పూలేసి కుంకం బొట్టు పెట్టి యాపాకేసి పొటేలి పోలేరమ్మ దగ్గర బలిస్తారు తెలుసు కదా. అదే గతే, అదే గతి నీకు పడుతుందిరా బే.
ఇప్పుడు ఎలాగైనా మీరు నన్ను చంపేస్తారు, కానీ ఆ దేవుడు ఎవరో ఒకరిని పుట్టించుంటాడు మిమ్మల్ని చంపడానికి. తప్పు అయిపోయింది, నన్ను క్షమించండి.
క్షమించడం నాకు తెలుగులో నచ్చని ఒకే ఒక పదం, క్షమించడం బే. అయినా నువ్వు అడిగావు చూడు, దానమ్మ క్షమించడంలో ఉన్న కిక్కే వేరప్పా. ఎందుకు ఆ మాట అడుగుతున్నావప్పా? నా చేతులు ఎట్టయినా నీకు తినకూడి పెడతాను బే, పెడతాను.
మీరు ఎలాగోలా ఇప్పుడు నన్ను చంపేస్తారు, కానీ ఆ దేవుడు ఎవరో ఒకరిని పుట్టించుంటాడు నిన్ను చంపడానికి.
భలే చెప్పావు రాజా. ఎప్పుడు నేర్చావు రాజా ఈ మాటలు? ఆ రోజు మైనింగ్ లో చెప్పేటప్పుడు ఎంత హార్ట్గా చెప్పావు లేదు రాజా, ఎంత కూల్గా చెప్తున్నా. ఇది పద్ధతేనా నీకు? పద్ధతేనా? ఆ రాముణ్ణి చంపాలంటే సముద్రం దాటాలా? ఈ ఈ వరద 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 రాజును చంపాలంటే దీనమ్మా తత్త ధైర్యం ఉండాలా? ఉందరా బే. కోని చంపేవాడికి దాని మీద కోపడదప్పా. నేను అంతే, బాధ్యతగా చంపుతా, భయపడేలా చంపుతా. మళ్ళీ మళ్ళీ జన్మాలంటే పుట్టించడానికి ఆ భగవంతుడు గచ్చ గచ్చ ఎలా చంపుతా. సస్తావా రే? రామాయణంలో ఒక భగవద్గీత ఉందిరా, చచ్చిన వారికి మరణం తప్పదు. మీది కొట్ట, చచ్చిన వారికి మరణం తప్పదు, మరణించిన వారికి జననం తప్పదు. ఆ భగవద్గీతలో ఆ కృష్ణుడు రాశాడ్రా. కింద కింద ఈ వరదరాజులు రాసింది ఏందో తెలుసా? ఒకడి నాకొచ్చిన వాడికి ఎదురొచ్చిన వాడికే రిస్క్, ఒకడికి నేను వెళ్ళిన వాడికే రిస్క్, తొక్కి పడేస్తా. పైన నా భగవంతుడికి చెప్పు, కిందన్న ఈ వరదరాజులు పంపించాడని చెప్పు. ఆ భగవంతుడికి కూడా భయపడే వరదరాజులా, అయ్యో ఆ వరదరాజులు పంపించాడు నరకంది కానీ స్వర్గం చేస్తాడయ్యా అని చెబుతాడని చెప్పు. ఆందావే కోసి పడాయ్. అరే తమ్ముడు
చెప్పన్నయ్యా.
పిల్లి బొమ్మ ఏమను? పిల్లి బొమ్మ ఒకటి ఉంది కింద పెట్టాగా. పాట కదా, పిల్లి బొమ్మ ఏమను?